హాయ్ అండి అందరికీ, welcome back to Chinnammulu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ చిక్కుడుగాయ మెంతాకు కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని తయారీ విధానాన్ని చూసేద్దాము. మరి ముందుగా చిక్కుడుగాయలను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. దీనిని నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న చిక్కుడుగాయలన్నింటినీ మనము కుక్కర్లో వేసుకోవాలి. తరువాత ఆలుగడ్డ ముక్కలను కూడా శుభ్రంగా నీట్గా వాష్ చేసుకొని అదే కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు చిక్కుడుగాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని 2 విజిల్స్ అయితే పెట్టుకోవాలి. తర్వాత చిక్కుడుగాయ గింజలు బాగా ఉడికాయో లేవో చూసుకోవాలండి. తొందరగా ఉడికిపోయాయి. దీన్ని వాటర్ పోయే విధంగా వడగట్టేసేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అవ్వాలండి. కొద్దిగా ఫ్రై అయిపోయాక అందులో ఒక చిన్న కట్ట మెంతాకు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మెంతాకు ఆనియను కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారా, మెంతాకు ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిందండి. ఇందులో మనము పచ్చిమిర్చిని కొద్దిగా సాల్ట్ వేసి పేస్ట్లా చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కాకుండా దీంట్లో కారం కూడా వేసుకోవాలండి. అందుకే పచ్చిమిర్చి పేస్ట్ నేను కొద్దిగా వేసాను. పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప చిక్కుడుగాయని వేసుకోవాలి. ఒక్కసారి అంతా కలిసే విధంగా కలుపుకుందాం.
కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయ పేస్ట్లో వేసానండి, చూసి వేసుకోవాలి. దీన్ని అంతటిని ఉప్పు బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా, కర్రీ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకొని కూరకు కారం అంతా పట్టే విధంగా కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గించుకోవాలి. చూసారా, కర్రీ పూర్తిగా మగ్గిపోయిందండి. వాటర్ కూడా ఇంకిపోయినాయి. దీన్ని మళ్ళొకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, తగినంత కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలుగడ్డ చిక్కుడుకాయ మెంతాకు కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Okay, bye friends.